దేవదూతలు దేవుని ఆజ్ఞ ప్రకారం దేవుని ప్రజలను అపాయముల నుండి, ప్రమాదముల నుండి కాపాడతారు. సోదరుడా, సోదరి, దేవుడు చేసే మేళ్లకు దేవునికి కృతజ్ఞతలు చెబుదాము. మనకు దేవుడు సహాయంగా ఇచ్చిన దేవదూతలను బట్టి కూడా ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి గదా. దేవదూతలు మనకు చేసే పరిచర్యకు గాను దేవునికి మనమెంతో కృతజ్ఞులం. బైబిలులో దేవదూత మొట్టమొదటిసారి ఎప్పుడు కనపడ్డాడో మీకు జ్ఞాపకముందా? ఆదికాండం పదహారో అధ్యాయంలో హాగరుకు దేవదూత కనిపించాడు. హాగరును దేవదూత ఓదార్చాడు. కొలసీ పత్రిక మొదటి అధ్యాయం పదహారో వచనంలో రాయబడినట్లు ఆకాశమందున్నవి, భూమియందున్నవి, దృశ్యమైనవి, అదృశ్యమైనవి, అవి సింహాసనములైన, ప్రభుత్వములైన, ప్రధానులైన, అధికారములైన సర్వము ఆయన యందు సృజించబడింది. సర్వము ఆయన ద్వారా ఆయనను బట్టి సృజించబడింది. ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరిచే దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలో ప్రత్యక్షమవుతాడని రెండు తెస్సలోని పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో చెప్పబడింది. దేవదూతలు మనుషుల కంటే బలమైన వారు. పరలోకంలో అసంఖ్యాకులైన దేవదూతలున్నారు. పడిపోయిన దూతలు కూడా ఉన్నారు. వీరు లూసిఫరుతో పాటు గర్వించి పతనమైపోయిన దూతలు. యూదాపత్రిక ఆరో వచనం ప్రకారం ఈ దూతలు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన వారు మహాదినమున జరిగే తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో బంధించి వారిని దేవుడు ఈ విధంగా భద్రం చేశాడు. పరలోకంలో దేవదూతలు దేవుణ్ణి మహిమపరుస్తారు. ఇహలోకంలో రక్షణ స్వాస్థ్యం పొందిన వారికి పరిచర్య చేస్తారు. దేవుడు చేసిన తీర్పును అమలుపరుస్తారు. విశ్వాసులను నడిపిస్తారు. ప్రభువు తిరిగి వచ్చేటప్పుడు దూతలందరూ ఆయనతో కూడా వస్తారు. అంతేకాదు, దేవుని ధర్మశాస్త్ర ప్రదానం సమయంలో దేవదూతల పాత్ర ఎంతో ఉంది. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యము. గలతీ మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం ధర్మశాస్త్రము మధ్యవర్తి చేత దేవదూతల ద్వారా నియమించబడింది. దేవదూతల నివాసం పరలోకం. అయితే సోదరీ సోదరులారా, దేవదూతలను సృజించింది దేవుడే. ఆదాము హవ్వలను చేసిన దేవుడే దేవదూతలను కూడా చేశాడు. దేవదూతలు ఆత్మజీవులు. దేవుడు మనకు దేవదూతలకు లేని ఆధిక్యమిచ్చాడు.
సువార్త ప్రకటన బాధ్యత దేవుడు మనకప్పగించాడు గాని దేవదూతలకు కాదు. ఒకటి కొరింథీ ఆరో అధ్యాయం మూడో వచనంలో చెప్పబడిన ప్రకారం మనము దేవదూతలకు కూడా తీర్పు తీరుస్తాము. అనగా పతనమైన దూతలకు దేవుడు మనచేతనే తీర్పు చెప్పిస్తాడు. సోదరీ సోదరులారా, యేసు రక్తం చేత విమోచింపబడిన వారికి ఎంతో గొప్ప ఆధిక్యం ఇచ్చాడు దేవుడు. దీనిని బట్టి మనం దేవునికి ఎంతో విధేయులం, కృతజ్ఞులం. మానవుడు పాపి అయినప్పటికీ దేవుడు క్రీస్తు రక్తముతో అతణ్ణి విమోచించి లేపి క్రీస్తునందు దేవదూతల కంటే ఉన్నత స్థితికి హెచ్చించాడు.